ఈరోజు మనం ఎల్లారెడ్డిపేట్ పోలీస్ స్టేషన్ జనరల్గా సర్ప్రైజ్ విజిట్ చేసాము. ఇక్కడ లోకల్ స్టాఫ్కి awareness, community policing, cases, U I cases తగ్గడం, rowdy sheet monitoring plus traffic enforcement and open drinking పైన మనం వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఇది కాకుండా మనం సీఎం సార్ పెట్ ప్రాజెక్ట్లో ఇది safety Q R code, citizen feedback Q R code గురించి కూడా మన కానిస్టేబుల్స్ అండ్ ఎస్ఐస్కి చెప్పడం జరిగింది. ఈ ప్రెస్ మిత్రులతో సహా కూడా జనాలు కూడా పోలీస్ స్టేషన్ వచ్చినప్పుడు మీకు ఏమైనా ఇబ్బంది వస్తుంది, లేకపోతే మీరు మీ పోలీస్ స్టేషన్కి ఏ స్టార్ రేటింగ్ ఇస్తారు, దీనిలో మీరు రేటింగ్ ఇవ్వగలవచ్చు. ఇది కూడా అందరు ప్రెస్ మిత్రులు కూడా మ్యాక్సిమం ఇది వైరల్ చేయండి, సో that జనాలు కూడా చూసి ర్యాంకింగ్ ఇస్తారు. So that senior officer, supervisory officer కూడా తెలుస్తుంది పోలీస్ స్టేషన్లో ఏం నడుస్తుంది, సో that మనం ఏం రెక్టిఫై చేయాలి అది రెక్టిఫై చేస్తాం. Thank you.